Tirumala శ్రీవారిని ప్రతిరోజు కూడా లక్షలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే ఉదయం సందర్భంలో విఐపీల సంఖ్య ఎక్కువగా కొనసాగుతూ ఉంటుంది. దాదాపుగా ఐదు వేల మంది వరకు కూడా రాజకీయ ప్రముఖులు, ఇట్లా సినీ ప్రముఖులు, ఇట్లా వాళ్ళ వాళ్ళ హోదాలు బట్టి వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం బయటకు వచ్చిన సందర్భంలో కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అవే వాళ్ళ మెడకు ఉరితాడుగా మారుతూ ఉంటాయి. అంటే ఉరితాడు అంటే మీరు తప్పుగా అనుకోబాకండి, ఏదో ఒక వివాదం చేయడం, దాని తర్వాత టీటీడీ విజిలెన్స్ అధికారులు ఆదేశ అంటే నోటీసులు ఇవ్వడం, దాని తర్వాత పోలీసులు కేసు పెట్టడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
సోను ప్రసాదం పట్టుకుంటుండు ఫ్రెండ్స్.
దయచేసి ఎవరు కూడా అలాంటి చేయొద్దని ఎన్నో సందర్భాల్లో టీటీడీ చెప్తూ ఉంటుంది. భగవంతుని దగ్గర దర్శనానికి వచ్చారు, సంతోషంగా స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళండి. బయట వెళ్ళి మీడియాతో మాట్లాడడం, లేదంటే సోషల్ మీడియాలో రకరకాల రీల్స్ చేసి పెట్టడం, ఇవన్నీ కూడా చేయొద్దండి. ఇది పరమ పవిత్రమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అలాంటి వా వద్దు. స్వామివారి దర్శనం కేవలం గోవింద నామస్మరణ మాత్రం ఇక్కడ మారుమోగాలి తప్ప వేరే యాక్టివిటీస్ ఇక్కడ ఉండకూడదు. ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం అంతే తప్ప ఆహ్లాదకరంగా ప్రాంతం కాదు, అదేవిధంగానే విహారయాత్ర కాదు అనేది ప్రధానంగా టీటీడీ చెప్తూనే ఉంటుంది. భక్తులందరూ కూడా వాటిని కొంతమంది పాటిస్తారు, ఇలా కొంతమంది పాటించకుండా ఇలా చేస్తూ ఉంటారు.
సోను ప్రసాదం పట్టుకుంటుండు ఫ్రెండ్స్.
అందులో భాగంగానే తాజాగా శివజ్యోతి యాంకర్కి సంబంధించి తిరుమలకు వచ్చిన సందర్భంగా స్వామివారి దర్శనానికి వెళ్లారు. ఆ సందర్భంలో దర్శనం చక్కగా చేసుకున్నారే కానీ వస్తూ వస్తూ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము కాస్ట్లీ బిచ్చగాళ్ళం, మేము ఈ కాస్ట్లీ ప్రసాదం తింటున్నాము అని అంటూ కూడా, అంటే బిచ్చగాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు తప్పులేదు, కానీ స్వామివారికి సంబంధించి ప్రసాదాన్ని కూడా కాస్ట్లీ బిచ్చగాళ్ళ ప్రసాదం అని అంటూ కూడా అట్లా మాట్లాడడం అనేది అందరూ కూడా తప్పు పట్టడం జరిగింది. దీన్ని భక్తులు పెద్ద ఎత్తున అంటే వాళ్ళు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని ఆందోళన చేసిన నేపథ్యంలో టీటీడీ కూడా సీరియస్ అవ్వడం జరిగింది. దీనిపైన విచారణ జరుపుతున్నారు. అయితే ఈ లోపు మరి కొన్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక వైరల్ కంటెంట్ అంటే పెద్ద ఎత్తున వస్తూ ఉంది. అంటే శివజ్యోతి స్వామివారికి సంబంధించి ప్రసాదాలపైన ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఆమె ఆధార్ కార్డును కూడా టీటీడీ బ్లాక్ చేసిందంటూ కూడా రకరకాల ప్రచారం జరుగుతున్న తరుణంలో ఇప్పటివరకు కూడా ఎక్కడ కూడా టీటీడీ దానికి సంబంధించి ప్రెస్ నోట్ కానీ లేదంటే మీడియా ముఖం కానీ ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ కేవలం ఇది వదంతులు మాత్రమే ఉన్నాయి. గతంలో కూడా చాలామంది ఈ రకంగా చేసినప్పుడు కూడా వాళ్ళని మందలించి వదిలిపెట్టేయడం జరిగింది. కొంతమందికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా శివజ్యోతికి సంబంధించిన విషయంలో కూడా ఇప్పుడు మరింత ముడుగు అంటే ఒక అడుగు ముందుకేసి ఈ రకంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున, మీడియాలో కావచ్చు పెద్ద ఎత్తున ఇట్లా వైరల్, ఖచ్చితంగా ఆమె ఆధార్ కార్డును టీటీడీ బ్లాక్ చేయాలి, భవిష్యత్తులో తిరుమలకు స్వామివారి దర్శనానికి ఆమె రాకూడదు, ఎందుకంటే ఈ రకంగా మా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడారు కాబట్టి ఆమె పైన చర్యలు తీసుకోవాలనేది మాత్రం డిమాండ్ అయితే పెద్ద పెద్ద ఎత్తున వస్తూ ఉంది. అందువల్లనే ఆల్రెడీ ఆధార్ కార్డును కూడా బ్లాక్ చేసేసారంటూ కూడా అంటే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేసుకుంటున్నారు. సో మొత్తం మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటే తీసుకునేందుకు టీటీడీ కూడా ఆలోచన చేస్తుంది. సో ఇవాళ రేపటి లోపల ఒక రెండు మూడు రోజులు దీనిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా. ఇప్పటికే ఆమె శివజ్యోతికి సంబంధించి కూడా ఆమె ఒక వీడియోను విడుదల చేయడం జరిగింది. అంటే నన్ను క్షమించండి, నేను స్వామివారే లేకపోతే నా బతుకు కావచ్చు, మా కుటుంబ బతుకులు ఈ విధంగా ఉండేవి కాదు. ఆ స్వామివారి దయ వలని ఈరోజు మేము ఇంత హ్యాపీగా, ఇంత లగ్జరీ లైఫ్ కూడా ఇంత సంతోషంగా ఉంటున్నాము. అలాంటిది స్వామివారిని, స్వామివారి ప్రసాదాల్ని నేనెందుకు ఇట్లా మాట్లాడతాను, అది ఏదో సందర్భంలో మాట్లాడాల్సి వచ్చింది అంతే తప్ప వేరే ఏం కాదు అని అంటూ కూడా ఆమె క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ట్రోల్స్ మాత్రం ఆగడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆమె పైన చర్యలు తీసుకోవాలా అనేది డిమాండ్ మాత్రం పెద్ద ఎత్తున వస్తూ ఉంది.